అన్నిర‌కాల వ‌స‌తుల‌తో నిర్వ‌హిస్తున్న భ‌విత కేంద్రాల ద్వారా ప్ర‌త్యేక అవ‌స‌రాలు గ‌ల చిన్నారుల‌కు బంగారు భవిష్యత్ లభిస్తుంది అని, సాధారణ పిల్లలకు ధీటుగా ఎదిగేందుకు పుష్కలమైన అవకాశాలు ఉంటాయి అని విశాఖ జిల్లా క‌లెక్ట‌ర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా జిల్లాలోని 11 భ‌విత కేంద్రాల ద్వారా ప్రాథమిక, మాధ్యమిక స్థాయిలోని సుమారు 2,474 మంది చిన్నారులకు వివిధ రకాల సేవలు అందిస్తున్నామని గుర్తు చేశారు. సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ఉపకరణాల పంపిణీ కార్యక్రమం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగింది. ముఖ్య అతిథిగా కలెక్టర్ హాజరై చిన్నారులకు ఉపకరణాలు అందజేశారు. వారితో ముచ్చటించి బృంద చిత్రాలు దిగారు. వారు నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలను తిలకించి చప్పట్లతో అభినందించారు. ప్రోత్సహిస్తూ జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిన్నారులను వారి తల్లిదండ్రులు ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడారు. కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఏపీసీ చంద్రశేఖరరావు, జెడ్పీ సీఈఓ నారాయణమూర్తి, జిల్లా ఈఐ కోఆర్డినేటర్ గీత, ఏపీఎం సీఎంఓ తదితరులు పాల్గొన్నారు.
మిగతా పిల్లల్లాగా అన్ని రకాలుగా ముందుకు వచ్చే అవకాశం ఉంది. అది మనం అందరూ కూడా అర్థం చేసుకొని వాళ్ళకు కావాల్సిన చదువు ఇప్పిస్తే, వాళ్ళకు కావాల్సిన విధంగా దాన్ని మనం నేర్పిస్తే డెఫినెట్గా వాళ్ళు కూడా ఒక ఇండిపెండెంట్ చైల్డ్గా, ఒక ఇండిపెండెంట్ వ్యక్తిగా ఫ్యూచర్ వెళ్ళడానికి అవకాశం ఉంది. గతంలో ఒక రకంగా తప్పుగా అర్థం చేసుకొని తల్లిదండ్రులు ప్రోత్సాహం లేక పిల్లలందరూ కూడా ఇబ్బంది పడేవారు. ఈ జనరేషన్లో పేరెంట్స్ అందరూ కూడా అర్థం చేసుకొని వారిని సెంటర్స్కి తీసుకురావడం, వాళ్ళకు పూర్తి స్థాయిలో సపోర్ట్ ఇవ్వడం మనం చూస్తున్నాము. దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తల్లిదండ్రులందరికీ. సో మీరు అనుకుంటే, పేరెంట్స్ అనుకోవాలి. నేను చాలా పర్సనల్గా చాలా కేసెస్ చూశాను. ఎక్కడ పేరెంట్స్ శ్రద్ధ పెట్టి వాళ్ళకి అనుకూలమైన విధంగా ప్రతి ఒక్క లైఫ్ స్కిల్స్ వాళ్ళు నేర్పిస్తున్నారు, లైఫ్ సోషల్ స్కిల్స్ నేర్పిస్తున్నారో ఆ పిల్లలు చాలా బాగా ఇంప్రూవ్ అవుతున్నారు. వాళ్ళు నార్మల్ చైల్డ్ కన్నా బెటర్గా ఆయే స్థాయి కూడా మనం చూసాం. సో వాళ్ళు ఇంటికన్నా స్కూల్లో స్పెండ్ చేసే టైం తక్కువ. సో ఇంట్లోనే వాళ్ళు ఎక్కువ సమయం స్పెండ్ చేస్తున్నారు కాబట్టి, తల్లిదండ్రుల్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు కాబట్టి, ఇద్దరిలో ఎవరో ఒకరు పని నిమిత్తం బయట వెళ్ళొచ్చు, అవసరం ఉంటుంది. ప్రతి కుటుంబం కూడా నిలబడాలంటే ఎవరో ఒకరు పని చేయాల్సిన అవసరం ఉంది, జాబ్ వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇంకో ఒకరు, తల్లి కావచ్చు తండ్రి కావచ్చు, పూర్తి స్థాయిలో వాళ్ళకి దృష్టి పెడితే, వాళ్ళ మీద దృష్టి పెడితే తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అయ్యి బెటర్ కమ్యూనికేషన్ స్కిల్స్తో, బెటర్ సోషల్ స్కిల్స్తో మంచి స్థాయికి వెళ్తారు అనేది నేనైతే గట్టిగా నమ్ముతున్నాను.